జాబ్ మేళా అనగానే నిరుద్యోగులకు వరం కావాలే కానీ వారి ఆశలపై నీళ్లు చల్లేలా ఉండకూడదని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు, శాసనమండలి మాజీ డిప్యూటీ చైర్మన్ రెడ్డి సుబ్రహ్మణ్యం పేర్కొన్నారు. నియోజకవర్గ కేంద్రమైన కొత్తపేటలో శతాబ్ది డిగ్రీ కళాశాల, శ్రీ సిద్ధార్థ జూనియర్ కళాశాలలు సంయుక్తంగా గ్లోసరీ సాఫ్టెక్ ద్వారా పద్నాలుగు కంపెనీలతో ఏర్పాటు చేసిన మెగా జాబ్ మేళాను ఎమ్మెల్యే బండారు సత్యానందరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రారంభోత్సవ సభకు వారు ముఖ్య అతిథులుగా విచ్చేసి ప్రసంగించారు. జాబ్ మేళా ఒక ప్రహసనంగా కాకుండా నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించేదిగా, వారి జీవితానికి ఒక భరోసా కల్పించేదిగా ఉండాలన్నారు. జాబ్ మేళా నిర్వహించడం, అభ్యర్థులను ఎంపిక చేసుకుని వారి పర్ఫార్మెన్స్ బాగోకలేకపోతే అసంతృప్తితో ఒకటి రెండు నెలలకే తొలగించడం కాకుండా నైపుణ్యం కల్పించి స్థిరపడేలా బాధ్యత వహించాల్సి ఉంటుందన్నారు. ఎంపిక చేసుకునే ముందు అభ్యర్థులకు కంపెనీ నిబంధనలు తెలియజేయడంతో పాటు వారికి లాకింగ్ పీరియడ్ ఆరు నెలలు ఉండాలని సూచించారు. తగు శిక్షణ ఇచ్చి ఉద్యోగ భద్రత కల్పిస్తే జాబ్ మేళా నిర్వహణకు ఒక సార్థకత ఏర్పడుతుందని అభిప్రాయపడ్డారు. ఈ జాబ్ మేళాకు విశేష సంఖ్యలో నిరుద్యోగ యువతీ యువకులు హాజరవ్వడం ఆనందకరమని అన్నారు.
సిద్ధార్థ ఎడ్యుకేషనల్ సొసైటీ ఆధ్వర్యంలో మన ప్రాంతీయులే వాడపాలెం గ్రామస్తులు
అలాగే కొత్తపేట నియోజకవర్గంలో ప్రతి రెండు నెలలకి ఒకసారి ఇటువంటి జాబ్ మేళాను నిర్వహించనున్నట్లు ఎమ్మెల్యే బండారు వెల్లడించారు.
సాధనాల శివాజీ గారి యొక్క
ఈ కార్యక్రమంలో కాలేజీ ప్రిన్సిపల్ కట్టా నాగమోహన్, గ్లోసరీ సాఫ్టెక్ ఎండి సాధనాల విజయ్, కాలేజీ యాజమాన్యం కంటంశెట్టి శ్రీనివాస్, బూసి విజయలక్ష్మి భాస్కర్రావు, వీర్ల మారుతి, దరణాల రామకృష్ణ, వీర ఇసాక్, చింతం కృష్ణ, బండారు సూర్యనారాయణ, చౌడపనీడి భాస్కర్రావు, దేవపాటి వెంకటేశ్వరరావు, కముజు వెంకటేశ్వరరావు, ముద్రగడ సుబ్బారావు, ముద్రగడ ఫణి మరియు తదితరులు పాల్గొన్నారు.
సహకారంతో జాబ్ మేళా కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. ఆ సందర్భంలో ఎన్ని పనులున్నా నేటి యువతే రేపు ఈ దేశానికి మార్గదర్శకులు. ఇటీవల ఏర్పడినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం కూడా మా ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాం, పరిశ్రమలను ప్రోత్సహిస్తాం, ఆ ఉద్యోగం వచ్చేంత వరకు కూడా నిరుద్యోగ భృతి కూడా కల్పిస్తాం, యువత మీదే ప్రత్యేకమైనటువంటి దృష్టి పెడతాం, చదువుకున్నటువంటి యువకులకు అన్ని రకాలుగానే ఆదుకుంటాం అని నారా లోకేష్ గారు ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉన్నటువంటి ఆయన చెప్పినటువంటి విషయాలు కూడా మీ అందరికీ కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నారు. ఆ ఎన్డీఏ కూటమిలోనే మరి సీనియర్ శాసనసభ్యులు అంటే ఈ కొత్తపేటలో నాలుగు సార్లు శాసనసభ్యుడిగా ఎన్నికైనటువంటి మన నాయకులు బండారు సత్యానందరావు గారు. ఆ సత్యానందరావు గారు కూడా ఇది చాలా మంచి కార్యక్రమం, ఈ కార్యక్రమానికి నేను కూడా హాజరై రెండు విషయాలు వారితో షేర్ చేసుకుంటానని ఒక సహృదయంతో, ఒక పెద్ద మనసుతో ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు ముందుగా కళాశాల తరపున, మీ అందరి తరపున, మనందరి తరపున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు నేను మనవి చేసుకుంటూ ఉన్నాను.
ఎందుకంటే విద్యార్థుల భవిష్యత్తు తోటి వాళ్ళ భవిష్యత్తుకి ఉపయోగపడే విధంగా విద్యా సంస్థలు ఉన్నప్పుడే ఆ విద్యా సంస్థకి మంచి పేరు వస్తుంది. అందులో చాలా చక్కగా రెడ్డి సుబ్రహ్మణ్య గారి యొక్క ఆధ్వర్యంలో వారి యొక్క టీం అంతా చాలా బాగా ఈ సంస్థల్ని అభివృద్ధి పథం వైపు ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఈ ప్రాంత పిల్లలకి అందరికీ ఎంతో మంచి చేస్తా ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అందులో భాగంగా ఈనాడు ఈ జాబ్ మేళాన్ని నిర్వహించడం అనేది చాలా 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 అవసరం. ఎందుకంటే అనేక లక్షల మంది పిల్లలు వారి డిగ్రీలో, పీజీల కింద, ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్, పోస్ట్ గ్రాడ్యుయేట్స్, రకరకాలైన కోర్సుల్లో వాళ్ళు జీవితంలోకి ప్రవేశిస్తూ ఉన్నారు. చదువులు పూర్తి చేసుకుని వాళ్ళకి ఉద్యోగ కల్పన అనేది పెద్ద కత్తి మీద సాములా తయారైంది. ఉద్యోగాలు ఉంటేనే వాళ్ళ భవిష్యత్తు ముందుకెళ్ళగలుగుతుంది. లేదంటే మా చిన్నతనంలో చూసేవాళ్ళం, చాలా మంది చదువుకున్న తర్వాత ఏ పని లేని పరిస్థితుల్లో గ్రామాల్లో చాలా డిప్రెషన్ ఉంది, ఏ విధమైన అవకాశాలు ఉండేవి కాదు. ఒక ముప్పై సంవత్సరాల క్రితం అంటే తొంభై ఐదు ఆ ప్రాంతాల్లోకి వెళ్ళి చూస్తే ఇంజనీరింగ్ కాలేజీ లేదు. ఇక్కడ గవర్నమెంట్ ఇంజనీరింగ్ కాలేజ్ ఒక ఏడు ఎనిమిదో ఉమ్మడి రాష్ట్రంలో, అంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కలిపి ఉండే. అలాంటి పరిస్థితుల్లో ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజ్ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత మేము శాసనసభ్యులుగా ఉన్నప్పుడు తీసుకురావడం జరిగింది. లక్షలాది మంది, కొన్ని వందల డిగ్రీ, ఐదు ఆరు వందల డిగ్రీ ఇంజనీరింగ్ కాలేజీలో ఆనాడు రావడం, సాఫ్ట్వేర్ బూమ్ రావడం, అనేక కుటుంబాలు ఆ సాఫ్ట్వేర్లో ఉద్యోగాలు సంపాదించుకుని దేశవ్యాప్తంగా విదేశవ్యాప్తంగా అనేక ఉపాధి అవకాశాలు పొందగలిగారు. మళ్ళా ఇప్పుడు స్లంప్ వస్తూ ఉంది. మళ్ళా పిల్లల భవిష్యత్తుకి అందుకే చంద్రబాబు నాయుడు గారు మొన్న మేనిఫెస్టోలో కూడా చెప్పడం జరిగింది, ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పన చేయడం జరుగుతుందని చెప్పడం జరిగింది. నిరుద్యోగ భృతి కూడా వాళ్ళ ఉద్యోగాలు వచ్చే వరకు దోహదకారిగా ఉంటుందని నిరుద్యోగ భృతి కూడా ప్రకటించడం జరిగింది. డిఎస్సి కింద ఇంచుమించు పదహారు వేల నాలుగు వందల చిల్లర ఉద్యోగాలు మొట్టమొదటి సంతకం టీచర్ ఉద్యోగాలకు కూడా డిఎస్సి కూడా ఆయన సంతకం పెట్టడం జరిగింది.
ఎక్కడెక్కడ ఏ విధమైన అవకాశాలు ఉన్నాయో కనుగొని కాలేజీల్లోకే తీసుకొచ్చి వాళ్ళు చదువుకున్న కాలేజీలోనే క్యాంపస్ సెలక్షన్లోనే వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చే విధానం వల్ల ఈనాడు ఎంతో ప్రయోజనం కలుగుతుంది. దానికి అనేక సంస్థలు ఈనాడు ఈ ప్రైవేట్ సంస్థగా మీరే కాదు, వికాస్ కానీ, స్కిల్ డెవలప్మెంట్ కానీ, ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కింద నైపుణ్య గణన అదొక కూడా చేస్తూ ఉన్నారు. ఎప్పుడు ఈ విధంగా ఇంతవరకు దేశంలో ఎక్కడా లేదు. అంటే నైపుణ్య స్కిల్, ఎవరికి ఏ విధమైన స్కిల్ ఉంది అనేది ఒక లెక్కల సేకరణ. అంటే జనాభా గణన చేస్తాం, ఏదైనా ఇష్యూ ఉందంటే కులాల జనాభా చేస్తాం, కులాల గణన చేస్తాం తప్ప నైపుణ్య గణన లెక్కల సేకరణ తెలియదు ఇంతవరకు ఏ ప్రభుత్వం కూడా. తొలిసారిగా చంద్రబాబు నాయుడు గారు అంటే ముందు చూపు, దూరదృష్టి. ఆయన ముందు చూపు దూరదృష్టి. ఈనాడు ఏదో పిచ్చో ఏదో పిచ్చిగా అనిపిస్తుంది మరి గతంలో అలాగే అనుకునే వాళ్ళు. మేము కంప్యూటర్లు తెచ్చి కంప్యూటర్లు కూడా ఎడతాయని మాట్లాడేవారు ముప్పై ఏళ్ళ క్రితం. కంప్యూటర్లే ఇవాళ దేశాన్ని ప్రపంచాన్ని మార్చాయి. సెల్ ఫోన్లు ఏమైనా ఉపయోగపడతాయా, సామాన్యులు వాడగలరా అనేవారు. ముప్పై రూపాయలు అయింది, నాలుగు రూపాయలు ఫస్ట్ లో సెల్ ఫోన్ వచ్చాం. రెండు వేల రెండు వేల సంవత్సరం ముందు సెల్ ఫోన్ లేదు, తొంభై ఏడు తొంభై ఎనిమిది తొంభై తొమ్మిదిలో వచ్చాయి సెల్ ఫోన్. ప్రపంచవ్యాప్తంగా ఏదో సామాన్యుడు ఒక ఎడ్ల బండి తోలుకునే వాళ్ళు, ఒక చేపలు పట్టెట్టుకునే వాళ్ళు, రజగా గోబీ పట్టుకుని సెల్ ఫోన్ మాట్లాడుతూ ఉంటే ఫోటోలు చంద్రబాబు నాయుడు చూపిస్తే మేము అనుకునే వాళ్ళు, ఏంటి సెల్ ఫోన్లు ఏంటి మన దేశంలో ఏంటి సామాన్యులు వాడుకోవడం ఏంటి అనుకున్నాం. ఇవాళ సెల్ ఫోన్ల వల్లే కాపురం కూడా చేయట్లేదమ్మా, కానీ సెల్ ఫోన్ లేకుండా ఎవరు లేరు. సెల్ ఫోన్ తోటే కాపురం చేస్తున్నారు. భార్యాభర్తలు కూడా వాళ్ళు ఒకరొకరు మాట్లాడుకోవట్లేదు, సెలవులతోటే మాట్లాడుకుంటున్నారు. అలాంటి పరిస్థితి మన పిల్లలతో కూడా మాట్లాడట్లేదు. అలాంటి పరిస్థితి మనం చూస్తాం. అంటే ఎంత డెవలప్ అది చంద్రబాబు నాయుడు గారి యొక్క, అంటే చంద్రబాబు నాయుడు పదమూడు సంవత్సరం రెండే రెండు ఉదాహరణలు చెప్పారు. అలాగే ఈనాడు నైపుణ్య గణన స్కిల్ దాని మీద అసెస్మెంట్ చేస్తా ఉన్నారు. ఏ ఇంట్లో ఎవరికి ఏ పిల్లలకి నైపుణ్యం ఉంది, ఎవరికి ఏ విధమైన వాళ్ళకి ప్రోత్సహిస్తే, ట్రైనింగ్ ఇస్తే, వాళ్ళకి అవకాశాలు కల్పిస్తే వాళ్ళు బాగు, వాళ్ళ యొక్క ఉపాధి అంటే వాళ్ళ జీవనోపాధి పిల్లలందరికీ ఎవరైతే చదువుకునే వాళ్ళు ముందుకెళ్ళారు, ఐటీఐ అవుతుంది, పాలిటెక్నిక్ అవుతుంది, ఇంజనీరింగ్ అవుతుంది, గ్రాడ్యుయేషన్ అవుతుంది, ఏదైనా ఏ కోర్స్ చదివినా ఏ ట్రైనింగ్ పొందినా వాళ్ళకి ఏదో విధమైన అవకాశాలు ఎక్కడున్నాయో వెతికి పట్టుకొచ్చి ఇక్కడ ఈ యొక్క జాబ్ మేళాలు కూడా కండక్ట్ చేయాలని ఆలోచన చేస్తా ఉన్నారు. దానికి తగ్గట్టుగా పైన వాళ్ళ కార్యాచరణ ప్రణాళిక కూడా తీసుకుంటా ఉన్నాం. ఇది ఈ రోజున ఇక్కడ ప్రారంభమైంది, నేను అభినందిస్తా ఉన్నాను. మీరు రేపు ఇరవై ఒకటో తేదీన సత్యసాయి రావులపాలెంలో ఒక పెద్ద జాబ్ మేళా కండక్ట్ చేస్తా ఉన్నాం ఏపీ వికాస్ ద్వారా. స్కిల్ డెవలప్మెంట్ కూడా పిలిపించారు, అలాగే డిస్ట్రిక్ట్ ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ కూడా పిలిపించారు.
వికాస్ని పిలిపించాను, అందరూ కూడా వచ్చారు, వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాను. అంటే ఒక రెండు నెలలకు ఒక జాబ్ మేళా, ఎక్కడ ఆ టైంకి ఏ ఖాళీలు ఉంటే ఆ ఖాళీలు ఎక్కడో చోట రావులపాలెంలోనూ, కొత్తపేటలోను, ఆలమూరులోనూ మన నియోజకవర్గ పరిధిలో పెట్టడం జరుగుతూ ఉంది. ఎవరికి ఏ విధమైన అవకాశాలు ఆ కంపెనీకి సూటబుల్ ఉద్యోగాలు కానీ సూటబుల్ పర్సనాలిటీస్ కానీ ఉన్నప్పుడు మీరు వాటిని ప్రయత్నం చేసుకుంటే, అంటే మీరు వెళ్ళాలి, బయటికి వెళ్ళాలి. మన కొత్తపేటలోనే, మన ఇంటి చుట్టూరులో, రావులపాలెంలోనూ, ఇక్కడ దగ్గరికి ఇంటికి వెళ్ళి వచ్చేసేలాగంటే అవకాశాలు ఉండవు. బయటికి వెళ్ళినప్పుడు ఎక్స్పోజర్ వస్తుంది మీకు. అక్కడ మీరు జాబ్ వచ్చినప్పుడు ఒక స్టెప్ ఎక్స్పీరియన్స్, ఒక జాబ్ లో మీరు లేనప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటనేది ఆ జాబ్ లో వన్ ఇయర్ టూ ఇయర్స్ మీరు ఎక్స్పీరియన్స్ గెయిన్ అయితే తప్పనిసరిగా మంచి ఆపర్చునిటీ మీకు దొరుకుతుంది. దాని తగ్గ కోర్సెస్ కూడా మీరు నేర్చుకోవాలి. అవసరమైతే కొన్ని కొత్త సాఫ్ట్వేర్ కోర్సెస్ అవి వస్తూ ఉంటాయి, one month, two months, three months మీరు అవసరమైతే ఆ కోర్స్ అప్డేట్ అవ్వాలి. ఈ చదువుకున్నాం, ఈ చదువుతో మాకు ఉద్యోగం వస్తేనే వెళ్తాం, ఇంతకు మించి మేము స్టెప్ వేయలేం, ఊరు దాటి వెళ్ళలేం, ఇల్లు దాటి వెళ్ళలేం. మా అమ్మాయిలు కూడా ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతూ ఉంటారు, నేను చూస్తూ ఉంటాను, చాలా హ్యాపీ ఫీల్ అవుతూ ఉంటాను. ఎందుకంటే మా చిన్నతనంలో అమ్మాయిలు ఎవరో ముందుకు వచ్చేవారు కాదు.